Hi hello everyone, welcome to Rajisworld. నేను మీ రాజేశ్వరి అండి. ఈరోజు రాజేశ్వర్లో వీడియో వచ్చేసి గుంటూరు ట్రైనింగ్లో నేను చేసిన షాపింగ్ గురించి ఒక చిన్ని వీడియో అండి, బ్లాగ్ వీడియో అన్నమాట.
ఫస్ట్ అయితే మేము యూస్టా మాల్కి వెళ్ళామండి. మాకు ఇంకా బస్సుకి టైం ఉంది కదా అని చెప్పేసి యూస్టా మాల్కి వెళ్ళాము. ఫస్ట్ సెకండ్ డేలే మేము అబ్జర్వ్ చేయలేదు. థర్డ్ డే మా వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళి తిరిగి ఆటోలో వస్తున్నప్పుడు ఇది కనిపించిందంట. సో పక్కనే కదా అని చెప్పేసి అందరము మాల్లోకి వెళ్ళిపోయాము. టైంపాస్ కని వెళ్ళాములేండి. కానీ అక్కడ మాల్లో చూసిన తర్వాత అందరూ ఒక్కొక్కరము సెల్లు చూసుకొని శాలరీ పడిందా, శాలరీ పడిందా, శాలరీ పడిందా అని చూసుకున్నాము. శాలరీ అయితే పడలేదు. పడకపోయినా చిన్న చిన్న ఐటమ్స్ని మేము కొనుక్కొని వచ్చాములేండి. ఇవి వచ్చేసి హ్యాంగింగ్స్ నాకు చాలా బాగా నచ్చాయి. రేట్ అయితే హెవీగానే ఉందిలేండి. యూస్టా అని మాల్ అని వెళ్ళాం కానీ రేట్ మాత్రం ఎక్కువగానే హైలోనే ఉందని చెప్పచ్చు. ప్రతి ఐటము చాలా బ్రాండెడ్గా ఉంది,
మంచిగానే ఉంది. ఇవన్నీ హ్యాండ్ బ్యాగ్స్ అండి, మంచి క్వాలిటీలో ఉన్నాయి. ఏదో ఒకటి తీసుకోవాలి అనిపించింది, కాకపోతే బడ్జెట్ ప్రాబ్లం వల్ల ఏ హ్యాండ్ బ్యాగు తీసుకోలేకపోయాము.
ఏంటంటే
గంగాధర్లే బట్టలు తీసుకోండి, బెల్టులు ఉన్నాయండి కొట్టనీకి. గంగాధర్
మే షూస్ ఉన్నాయి మే.
ఇవి బాగున్నాయి. ఫీల్డ్ ఇదే పాములు కుడతా ఎలకలు కుడతా ఎట్లా కదా.
పాములు కుట్టకుండా ఏమని
500 500.
బడ్జెట్ లేనప్పుడు అన్నీ దొరుకుతాయి.
సరే పక్కనే ఉన్నా.
ఇది 399 మే. ఇది బాగుంది, ఇది బాగుంది.
బాగున్నాయి.
బడ్జెట్ లేనప్పుడే దొరుకుతాయి.
అక్కడ వెళ్ళిన తర్వాత ఏదో ఒకటి తీసుకోవాలనే అనిపిస్తూ ఉంది. అన్ని బ్రాండెడ్ ఐటమ్స్ మంచి క్వాలిటీలో ఉన్నాయి. పిల్లల బట్టల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు హ్యాండ్ బ్యాగ్స్, హ్యాంగింగ్స్, అలాగే షూస్, పిల్లల ఇయర్ రింగ్స్, టాప్స్ ఇవన్నీ సూపర్గా ఉన్నాయి. అందరి దగ్గర బడ్జెట్ లో అండి. అందరికీ ఇంకా శాలరీలు పడే మూమెంటే, ఎవరికి శాలరీలు పడలేదు. అందరూ మంత్ ఎండింగ్లోనే ఉన్నారు కాబట్టి ఎవరేమి ఎక్కువగా తీసుకోలేదు, లైట్గా తీసుకున్నాను. నేనైతే మా పెద్ద పాపకి తీసుకోవాలని ట్రై చేశాను. మా పెద్ద పాప సన్నగా ఉందండి. ఈ మిడ్డీ విడ్త్ వచ్చేసి చాలా ఎక్కువగా ఉంది. నడుము సైజు కరెక్ట్గా సూట్ అవ్వదని చెప్పేసి దాన్ని పక్కన పెట్టేశాను. పెద్ద పాపకి ఒక కట్టాపు, చిన్న పాపకి ఒక టాప్ తీసుకున్నాను. అది 299, 399 అలా తీసుకొని వచ్చేసాంలేండి. మా పళ్ళు పాప ఇది తీసుకోమే అని మేము సజెస్ట్ చేస్తూ ఉన్నాము. పల్లవి అయితే ఏం తీసుకోలేదండి. అందరు చెప్పాను కదా, అందరికీ మంత్ ఎండింగ్లో బడ్జెట్ లో ప్రాబ్లం వల్ల తలా ఒక్కొక్కటి చిన్న చిన్న ఐటమ్ ఒక 500 బిలోనే అందరం తీసేసుకొని వచ్చేసాము. ఇది అయిపోయిన తర్వాత ఇంకా మాకు టైం ఉంది, ఇంకా ఎందుకు ఇంకా బస్ స్టాండ్కి అప్పుడే వెళ్ళటం ఎందుకు అని చెప్పేసి మళ్ళీ పక్కన ఉన్న సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ కూడా ఒక అరగంట సేపు అలా తిరుగుతూ టైం పాస్ చేసుకొని వచ్చాంలేండి.
మాల్లో అయితే మాకు 1 అవర్ టైం అయితే అలా సరదాగా గడిచిపోయిందిలేండి.
పాపలకా పిల్లలకా తీయండి చూస్తాం ఏదైనా.
ఇక నెక్స్ట్ వచ్చేసి పక్కనున్న స్మార్ట్ సూపర్ మార్కెట్కి వెళ్ళాము. అక్కడ ఏమన్నా గమ్ముగున్నామా, కనిపించిన ఐటెంని నోట్లో వేసుకొని నములుతూ ఉన్నాము. అక్కడ అన్ని పప్పు దినుసులు, రైస్ అవి ఇవి ఉన్నాయి. ఏవో ఒకటి నోట్లో వేసుకొని అలా నములుతూ మేము టైం పాస్ చేసాంలేండి. మా గంగాధర్ చూడండి, పప్పు దినుసులు కొనేవాని తిన్నా చూస్తున్నాడు. ఆడ కొనింది ఏమీ లేదు, కాకపోతే అన్ని చెక్ చేస్తూ ఉన్నాడు. ఇక్కడైతే పూజ ఐటమ్స్, పిల్లలకి బిస్కెట్స్ కానీ డ్రై ఫ్రూట్స్ కానీ ఆఫర్లో మంచిగా ఇచ్చాడు. మేమైతే ఏం తీసుకోలేదులేండి, ఊరికే చూసి బయటకు వచ్చేసాము అంతే. ఇంటికి వచ్చిన తర్వాత మా పాప యూస్టా బ్యాగ్ చూసి ఇంకా వచ్చిన వెంటనే చూస్తూ ఉంది. ఇది చిన్న పాపకు టాప్ తీసుకున్నాను, పెద్ద పాపకైతే కట్ టాప్ తీసుకున్నానండి. గుంటూరు ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు నేను చేసిన యూస్టాలో చిన్ని షాపింగ్ ఇదేనండి. ఎక్కువ బడ్జెట్ ఏం లేకుండా లో బడ్జెట్లో పిల్లలకి ఫార్మాలిటీ కోసం తేవాలనిపించేసి అవి రెండు తెచ్చాను. ఇదేనండి ఈరోజు వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చితే మరికొన్ని ఇలాంటి వ్లాగ్ వీడియోస్ కోసం do subscribe. Thank you.